అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర రైతాంగానికి అండగా నిలిచే దానికోసం తెలుగు రైతు రాష్ట్ర కమిటీని గౌరవనీయులు పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో పరిశీలన చేసినటువంటి కమిటీని ప్రజా సంఘాల నిర్మాణ నిర్వహణ బాధ్యతలు చూస్తున్నటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి అనుమతితోటి రాష్ట్ర కమిటీని ప్రకటించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర కమిటీ నూట పదకొండు మంది సభ్యులతోటి రాష్ట్రంలో తొంభై ఐదు శాసనసభ స్థానాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా సభ్యుల్ని తయారు చేసి ఈ రాష్ట్ర కమిటీలోకి తీసుకోవడం జరిగింది. దీనిలో నిర్మాణం మొదటగా ఒక అధ్యక్షుడు, పదహైదు మంది ఉపాధ్యక్షులు, తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు, పదహారు మంది అధికార ప్రతినిధులు, ముప్పై మంది కార్యనిర్వహణ కార్యదర్శులు, ఇరవై తొమ్మిది మంది కార్యదర్శులు, ఒక సోషల్ మీడియా కోఆర్డినేటరు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇష్యూస్ని కోఆర్డినేట్ చేసేదానికోసం ఒక కో మీడియా కోఆర్డినేటర్ తోటి మొత్తం నూట పదకొండు మందితోటి ఈ కమిటీ నిర్మాణం రూపొందించడం జరిగింది. పదవుల వారీగా వివరాలు: ఉపాధ్యక్షులు పదహైదు మంది, అరకు పార్లమెంట్ నుంచి పాలకొండ శాసనసభ నియోజకవర్గంలో కండపు వెంకటరమణ గారు, అనకాపల్లి పార్లమెంట్ నుంచి చౌడవరం గూడూరు మల్లునాయుడు గారు, కాకినాడ పార్లమెంటు జగ్గంపేట నుంచి అడపా భరత్బాబు గారు, నరసాపురం ఉండి నుంచి భూపతిరాజు తిమ్మరాజు గారు, రాజమండ్రి రాజమండ్రి రూరల్ నుంచి మార్గాని సత్యనారాయణ గారు, కడప మైదుకూరు నుంచి ధనపాల్ జగన్ జగన్మోహన్ గారు, గుంటూరు తాడికొండ నుండి నూతలపాటి రామారావు గారు, అమలాపురం ముమ్మడివరం నుండి చిల్లి వివేకానంద గారు, బాపట్ల బాపట్ల నుండి పమిడి భాస్కర్రావు గారు, ఒంగోలు ఎర్రగొండపాలెం నుంచి జడి లక్ష్మయ్య గారు, తిరుపతి సత్యవీడు నుండి కరణం సుందరరామిరెడ్డి గారు, రాజంపేట పీలేరు నుండి మల్లవరపు రవిప్రకాష్ నాయుడు గారు, కడప ప్రొద్దుటూరు నుంచి కసిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, హిందూపురం రాప్తాడు నుండి సాకే నారాయణ స్వామి గారు, అనంతపూరు రాయదుర్గం నుండి కొండాపురం కేశవరెడ్డి గారు, శ్రీకాకుళం వీళ్ళు వైస్ ప్రెసిడెంట్స్ ఈ పదహైదు మంది. జనరల్ సెక్రటరీస్గా ప్రధాన కార్యదర్శులుగా తొమ్మిది మంది ఉన్నారు. ఈ తొమ్మిది మందిలో శ్రీకాకుళం శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి చింతు సుధాకర్ గారు, అమలాపురం కొత్తపేట నుండి ఆకుల రామకృష్ణ గారు, ఏలూరు దెందులూరు కాన్స్టిట్యున్సీ నుంచి దు దుడ్డు జయరాం గారు, మచిలీపట్నం పెనమలూరు కాన్స్టిట్యున్సీ నుంచి కుర్రా నరేంద్ర గారు, గుంటూరు స్టేట్ సెంటర్ నుంచి బొంతు శివసాంబరెడ్డి గారు, గుంటూరు ప్రత్తిపాడు నుండి నక్కల అగస్టిన్ బాబు, నెల్లూరు కావలి అసెంబ్లీ నుండి కండ్లకుంట మధుబాబు నాయుడు, అదేవిధంగా చిత్తూరు గంగాధర నెల్లూరు నుంచి పిఎస్ మనోహర్ నాయుడు, కర్నూలు ఆదోని నుండి తలారి పెద్ద అయ్యన్న. వీళ్ళు తొమ్మిది మంది కూడా ప్రధాన కార్యదర్శులుగా ఉన్నారు. ఆ తర్వాత ఒక పద పదహారు మంది అధికార ప్రతినిధులు ఉన్నారు. వీటికి సంబంధించి అరకు రంపచోడవరం నుండి కనిగిరి రాంబాబు గారు, శ్రీకాకుళం ఇచ్చాపురం నుండి పందుల కృష్ణారావు గారు, అనకాపల్లి అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి గొంతెన శ్రీనివాసరావు గారు, కాకినాడ జగ్గంపేట నుండి ఉంగరాల రాంబాబు గారు, రాజమండ్రి కొవ్వూరు నుండి వట్టికూటి వెంకటేశ్వరరావు గారు, ఏలూరు కైకలూరు నుండి సయ్యపరాజు గుర్రాజు గారు, మచిలీపట్నం గన్నవరం నుండి కొండేటి కొండలు గారు, విజయవాడ జగ్గయ్యపేట నుండి కొటారు సత్యనారాయణ ప్రసాద్ గారు, నరసరావుపేట నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి గొట్టిపాటి జనార్దన్ బాబు గారు, ఒంగోలు కనిగిరి నియోజకవర్గం నుండి రాచమల్లు శ్రీనివాసరెడ్డి గారు, నెల్లూరు ఆత్మకూరు నుండి రాపూరు సుందరరామిరెడ్డి గారు, రాజంపేట పుంగనూరు నుండి చినమల్లయ్య గారి సురేష్ కుమారు, హిందూపూర్ మడకశిర నుండి సంధి నాగప్ప గారి సురేషు, కర్నూలు మంత్రాలయం నుండి నర్వా రమాకాంత్ రెడ్డి గారు, నంద్యాల పార్లమెంటు నుండి నంద్యాల అసెంబ్లీకి చెందినటువంటి పుస్లూరు రామ్ గోపాల్ రెడ్డి గారు. వీళ్ళు పదహారు మంది కూడా అధికార ప్రతినిధులు. ఈ పదహైదు మంది ఈ పదహైదు మంది ఇక ముప్పై మంది కార్యనిర్వాహక కార్యదర్శులు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి అరకు నుండి సాలూరు కసిబోయిన సత్యం గారు, అరకు నుండే అరకు అసెంబ్లీ నుండి సారా దొన్ను గారు, శ్రీకాకుళం ఆముదాల వలస నుండి కాడ అప్పలనాయుడు గారు, విజయనగరం Bobbili నుండి కర్రి అప్పలనాయుడు గారు, అనకాపల్లి యలమంచిలి నుండి దాడి ముసిలప్పారావు గారు, కాకినాడ ప్రత్తిపాడు నుండి జ్యోతుల వీరాస్వామి గారు, కాకినాడ తుని నుండి తుని అసెంబ్లీ నుండి పేకేటి హరికృష్ణ గారు, అమలాపురం మండపేట నుండి రేమలపూడి వేణుగోపాల్ దొర గారు, నర్సాపురం ఆచంట నుండి గంధం వెంకటరాజు గారు, రాజమండ్రి అనపర్తి నుండి పడాల ఆదినారాయణ రెడ్డి గారు, రాజమండ్రి కోవూరు నుండి పసలపూడి సురేష్ సుభాష్ చంద్రబోస్ గారు, ఏలూరు చింతలపూడి నుండి గుత్తా సాయి సత్యనారాయణ ప్రసాద్ గారు, ఏలూరు నూజివీడు నుండి సాదం ఏడుకొండలు గారు, మచిలీపట్నం అవనిగడ్డ నుండి గొర్రెపాటి వెంకటరామకృష్ణ గారు, విజయవాడ తిరువూరు నుండి వడ్డిపోయిన వెంకటేశ్వర్లు గారు, గుంటూరు తెనాలి నుండి వంగా సామిరెడ్డి గారు, నరసరావుపేట వినుకొండ అసెంబ్లీ నుండి ముండ్రు సుబ్బారావు గారు, బాపట్ల పర్చూరు అసెంబ్లీ నుండి ఆసోది సుబ్బారెడ్డి గారు, కర్నూలు ప్రత్తికొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి కాకర్ల లక్ష్మీనారాయణ గారు, ఒంగోలు కనిగిరి నుండి తిరుపతి సర్వేపల్లి నుండి కొండ్రు పెంచల భాస్కర్ రెడ్డి గారు, కొండ కొండూరు పెంచల భాస్కర్ రెడ్డి గారు, చిత్తూరు కుప్పం నుండి ఎన్ నాగభూషణం గారు, నరసరావుపేట నరసరావుపేట అసెంబ్లీ నుండి కడియం కోటి సుబ్బారావు గారు, రాజంపేట మదనపల్లి నుండి రాటకొండ మధుబాబు నాయుడు గారు, రాజంపేట రాయచోటి నుండి సి వెంకట శివారెడ్డి గారు, కడప కమలాపురం నుండి గుమ్మళ్ళ మల్లికార్జున రెడ్డి గారు, హిందూపురం పెనుగొండ నుండి జీవీపీ నాయుడు గారు, హిందూపురం కదిరి నుండి బి కోటిరెడ్డి గారు, అనంతపూర్ సింగనమల నుండి కొర్రకోటి వెంకటేశ్వర నాయుడు గారు, నంద్యాల నందికొట్కూరు నుండి ముద్దు మిద్దూరు రమణారెడ్డి గారు, నంద్యాల డోన్ నుంచి బావుపల్లి లింగన్న గారు, కడప బద్వేల్ నుండి సోమేశుల పార్థసారథి గారు, చిత్తూరు గంగాధర నెల్లూరు నుండి కె జనార్దన్ రాజు గారు, ఒంగోలు ఒంగోలు అసెంబ్లీ నుండి పోలవరపు వెంకటరామయ్య గారు.
విజయవాడ జగ్గయ్యపేట నుండి జామా ఆనందరావు గారు. వీళ్ళంతా కూడా కార్యనిర్వాహక కార్యదర్శులు. ఈ కార్యదర్శులకు వచ్చేటప్పటికి అరకు పాడేరు నుండి లోటా భీమరాజు గారు, శ్రీకాకుళం నరసన్నపేట నుండి జల్లు చంద్రమౌళి గారు, అమలాపురం పి గన్నవరం నుండి సంసాని పెద్దిరాజు గారు, కాకినాడ పెద్దాపురం నుండి కంటే జగదీష్ మోహన్ గారు, కాకినాడ తుని నుండి కొప్పరపు అబ్బులు గారు, కాకినాడ ప్రత్తిపాడు నుండి పల్లా గోపి గారు, నరసాపురం తణుకు నుండి వంకా సోమ సోమ చంద్రరావు గారు, రాజమండ్రి గోపాలపురం నుండి కొటారు గాంధీ గారు, రాజమండ్రి రాజమండ్రి రూరల్ నుండి అన్నందేవుల వెంకట వీర వెంకట సత్యనారాయణ గారు, ఏలూరు ఉంగుటూరు నుండి పోసంశెట్టి రామ్మూర్తి గారు, మచిలీపట్నం అవనిగడ్డ నుండి పులిగుజ్జు రాజేంద్ర గారు, విజయవాడ నందిగామ నుండి దుద్దుకూరి శ్రీనివాసరావు గారు, నరసరావుపేట సత్తెనపల్లి నుండి కోమటినేని శ్రీనివాసరావు గారు, బాపట్ల రేపల్లె అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి మేకా వెంకట శివరామకృష్ణ గారు, ఒంగోలు గిద్దలూరు నుండి వివి రాఘవరెడ్డి గారు, నంద్యాల శ్రీశైలం నుండి బైరెడ్డి సుబ్బారెడ్డి గారు, నెల్లూరు నెల్లూరు రూరల్ నుండి సారంగం గున్నయ్య గారు, తిరుపతి గూడూరు నుండి పలగాటి భాస్కర్ రెడ్డి గారు, తిరుపతి సర్వేపల్లి నుండి రాయపాటి వెంకటరమణ వెంకటరమణయ్య గారు, తిరుపతి సర్వేపల్లి, చిత్తూరు చంద్రగిరి నుండి ఈ శివకోటిరెడ్డి గారు, చిత్తూరు నగర్ నుండి సామిడి దాము యాదవ్ గారు, రాజంపేట రైల్వే కోడూరు నుండి మలిశెట్టి మురళీధర్ గౌడ్ గారు, కడప బద్వేలు నుండి ఒబ్బినేని రమణారెడ్డి గారు, కడప పులివెందుల నుండి ఓబుల్రెడ్డి వెంకటరమణారెడ్డి గారు, హిందూపూరు హిందూపూరు అసెంబ్లీ నుండి నారాయణ రెడ్డి గారు, హిందూపూర్ ధర్మవరం బి రమేష్ బాబు గారు, హిందూపూరు పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ నుంచి ముద్దల బొమ్మయ్య గారు, అనంతపూర్ సింగనమల నుండి కొర్రకోటి వెంకటేశ్వర నాయుడు గారు, అనంతపూరు కళ్యాణదుర్గం నుంచి అమిలినేని లక్ష్మీనారాయణ గారు, అనంతపూరు కళ్యాణదుర్గం నుంచే యు కురుగౌడ గారు, కర్నూలు మంత్రాలయం నుండి యు అడివప్ప గౌడ గారు, నరసరావుపేట గురజాల నుంచి వేముల వినోద్ రెడ్డి గారు, కర్నూలు ఆలూరు నుండి సిఎస్ నారాయణ రెడ్డి గారు, విజయవాడ మైలవరం నుంచి రాయల్ లీలాప్రసాద్ గారు, గుంటూరు ప్రత్తిపాడు నుంచి గింజుపల్లి వెంకటేశ్వరరావు గారు మొత్తం మీడియా కోఆర్డినేటర్ గాను, అట్లే ఒంగోలు ఎర్రగొండపాలెం నుంచి కాకర్ల కోటయ్య గారు స్టేట్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గాను ఈ మొత్తం నూట పదకొండు మందితోటి ఈ కమిటీని ఈరోజు ప్రకటించడం జరిగింది.